హాయ్, హలో, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika organic terrace garden. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుంటారని, బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మిద్దె తోటలో చాలా రోజుల తర్వాత ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఫస్ట్ టైం మీకు ఒక ఫ్రూట్ని చూపిస్తాను. పళ్ళు చెట్టు నిండా ఉన్నాయి. ఆ పళ్ళని మీకు చూపిస్తూ హార్వెస్ట్ చేసుకుందాము. సో వీడియోని చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్స్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఇక్కడ డ్రమ్ములో చెట్టు కనిపిస్తుంది కదా, చెట్లో పండ్లు కూడా ఉన్నాయండి. ఇవేంటో మీరు కూడా గెస్ చేసి కమెంట్స్ చేయండి, నేను కూడా చెప్తాను. చెట్టు నిండా పండ్లు ఉన్నాయి. అన్నీ కోస్తే మాత్రం చాలా వరకు వస్తాయండి. కొన్ని పండిపోయి రాలిపోతున్నాయి కూడా, చాలా బాగుంటాయి పండ్లు. లోపల చిన్న చిన్న గింజలు పుల్ల పుల్లగా కాస్త తీయగా ఉంటాయి. ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి ఇవి. కాకపోతే ఎండకు గాలికి పూత చాలా డెలికేట్గా ఉండడం వల్ల ఎక్కువ వరకు పూత రాలిపోతూ ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం కొంతవరకు మనము పూతని రాలిపోకుండా చూసుకొని పూత నిలబడి పండ్లు మన చేతికి వస్తాయన్నమాట. ఈ చెట్టుని ఎలా పెంచాలి, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఇంకా ఈ చెట్టు ఏజ్ వచ్చి 3 సంవత్సరాలు. నేను దీన్ని నాటి 3 సంవత్సరాలు అవుతుంది. నేను చెట్టుని నెక్లెస్ రోడ్ దగ్గర నర్సరీ మేళ పెడతారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చాను. నేను పెట్టిన కాస్ట్ నాకు గుర్తులేదు, కానీ 500 రూపీస్ లోపే అనుకుంటా నేను దీన్ని తీసుకొచ్చింది. నేను తీసుకొచ్చినప్పుడు పూత కానీ కాయలు కానీ పండ్లు కానీ ఏమీ లేదు. చెట్టు మాత్రం కొంచెం పెద్దగానే ఉండింది. నేను తీసుకొచ్చి పెద్ద డ్రమ్ముని సగానికి కట్ చేసేసి ఇలా ఇందులో నాటేశాను. తర్వాత నేను ఎప్పుడు కానీ చెట్టుని కొమ్మలు కట్ చేయలేదన్నమాట. అలా పెరుగుతూ పోతుంది, చాలా పెద్దగా అయిపోయింది. ఇప్పుడు నేను పండ్లు కొయ్యాలి అనుకుంటే కూడా ఏదైనా కింద హైట్ కోసం చైర్ కానీ లేకపోతే ల్యాడర్ లాంటివి వేసుకొని పండ్లు కొయ్యాల్సిందే. చైర్ కాదు కానీ ఖచ్చితంగా ల్యాడర్ అయితే ఉండాల్సిందే. పండ్లు మాత్రం చాలా బాగున్నాయండి తింటుంటే. ఇప్పటికే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా ఇవేం పండ్లు, barbado chareys అండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఎంతమంది దగ్గర ఈ చెట్టు ఉందో కమెంట్స్ ద్వారా తెలియజేయండి. చెట్టు ఉన్న వాళ్ళైతే పండ్లు టేస్ట్ చూసే ఉంటారు. అండ్ చెట్టు లేని వాళ్ళైతే మాత్రం వెంటనే చెట్టు తీసుకొచ్చి నాటి పెంచండి. టిప్స్ అయితే నేను 3 సంవత్సరాలుగా పెంచుతున్నాను కదా, గమనించాను చాలా వరకు. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. మీకు ఒక ఐడియా అన్నది వస్తుంది చెట్టు పెంచడానికి.
చెట్లో పండ్లు కోస్తూ చూస్తున్నాను కదా, ఇందులో పచ్చికాయలు పూత చాలా ఉంది. నేను ఇంకా చాలాసార్లు హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట ముందు ముందు. అంత పచ్చికాయలు పూత ఉంది. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో, అంతకుముందు ఇయర్ ఇదే టైంలో నేను చాలా వరకు హార్వెస్ట్ చేశాను పండ్లని, బార్బడో చెర్రీస్ని. కాకపోతే వీడియో తీయలేదు ఎప్పుడు నేను. ఇకపోతే చెట్టుని పెంచే విషయానికి వస్తే మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయము అందరికీ తెలిసిందే. ఫస్ట్ పాయింట్ వచ్చి ముఖ్యంగా మనము మొక్కను తీసుకొని వచ్చేటప్పుడు పళ్ళ మొక్కల్ని, గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొని వచ్చి నాటగలిగితే తొందరగా పండ్లు వస్తాయి, పండ్లు కాస్తాయి. అది కూడా మనము మిద్దె పైన కుండీల్లో పెంచుతాం కాబట్టి ఖచ్చితంగా గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొని వచ్చి నాటుకోవాలి. వీలైతే చెట్లో పూత పిందె కాయలు ఉన్న చెట్టును తీసుకొని వచ్చి నాటితే ఇంకా మంచిది. చెట్టు నాటినప్పటి నుంచి కాయలు వస్తాయి. గ్రాఫ్టింగ్ చెట్టుని తీసుకొని వచ్చి అందులో పూత పిందె లేదంటే మాత్రం మినిమం 1 ఇయర్ లేదా 6 మంత్స్ పడుతుంది కాయలు కాయాలి అంటే. సో అందుకని చెప్పి మనము చెట్టుని తీసుకొని వచ్చేటప్పుడు ఖచ్చితంగా గ్రాఫ్టింగ్ మొక్కను తీసుకొని వచ్చుకొని నాటుకోవాలి. ఒక సైడు చెట్లో కోస్తేనే ఇన్ని పండ్లు వచ్చాయి, చూస్తున్నారు కదా. ఇంకా సగం చెట్టు ఉంది కొయ్యడానికి, చాలా టైం పడుతుంది అనమాట అన్నీ కొయ్యాలి అంటే. పండ్లు మాత్రం భలే ఉన్నాయి కదండి, రెడ్గా తింటుంటే కూడా చాలా బాగుంటుంది. కింద కూడా చాలా వరకు రాలిపోయి ఉన్నాయి. పండ్ల మొక్కల కోసం మనము ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఇంకో పాయింట్ కుండీలు. పండ్ల మొక్కల కోసం పెద్దగా ఉన్న కుండీల్ని ఒకేసారి లైఫ్ టైం కోసం మళ్ళీ మార్చే పని లేకుండా ఉండేలాగా చూసుకొని పెద్ద కుండీలను ఒకేసారి చూసి తెచ్చుకోవాలి. చిన్న కుండీల్లో నాటుకొని మళ్ళీ మార్చితే మళ్ళీ ఆ చెట్టు ఆ కుండీకి సెట్ అవ్వాలంటే మాత్రం టైం పడుతుంది. ఇంకా మనలో చాలామంది చిన్న చిన్న కుండీల్లో పండ్ల మొక్కలు నాటేసి పొడవుగా పెరిగిపోతుందని చెప్పి కొమ్మలు కట్ చేసేస్తూ ఉంటాము. కానీ అలా కొమ్మల్ని కట్ చేయకుండా అలానే ఉంచేస్తే ఆ కొమ్మలకు కూడా, ముదురు కొమ్మలు కాబట్టి ఆ కొమ్మలకు కూడా కాయలు పళ్ళు కాస్తాయి. అదే మన లేత కొమ్మలు అప్పుడప్పుడే వస్తున్న కొమ్మలకి చూడండి కాయలు రావు. చిన్న చిన్న కుండీల్లో పండ్ల మొక్కలు నాటినప్పుడు అవి పెద్దగా పెరిగిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మనము కొమ్మల్ని కట్ చేసేస్తూ ఉంటాము. ప్లస్ గుబురుగా రావడం కోసం కూడా కొమ్మలు కట్ చేసేస్తూ ఉంటాము. అలా కట్ చేయకుండా కొమ్మల్ని ముందుగానే మనం పండ్ల మొక్కలకు కావాల్సిన సైజులో కుండీలను చూసుకొని పెద్దవిగా ఒకేసారి పెట్టుకోవడం మంచిది. చిన్న కుండీల్లో కాయలు రావని కాదు, పెద్ద చెట్టుకు వచ్చినన్ని అయితే మాత్రం రావు కదా. చిన్న కుండీల్లో చెట్టుకు కొన్ని వస్తే పెద్ద కుండీల్లో చెట్టుకు రెండింతలు వస్తాయి. ఇంట్లో అందరూ తృప్తిగా తినచ్చు అన్నమాట. అందుకని పండ్ల మొక్కల కోసం కుండీలు పెద్దవిగానే ఉండాలి.
చెట్టు నాటుకోవడానికి మట్టి ఎలా తీసుకోవాలి అంటే ఒక గంప మట్టి, ఒక గంప కంపోస్టు, ఆవిరివైనా పర్లేదు, ఒక గంప తీసుకోవాలి. కోకోపీట్ ఒక గంప, అలాగే మట్టి లూజ్గా ఉండడానికి ఇసుక కూడా సగం గంప తీసుకోవాలి. ఇంకా వేపపిండి ఉంటే అది కూడా కొంచెం వేసుకోవాలి. మట్టిలో ఏదైనా వేరు తినే పురుగు ఉంటే చచ్చిపోవడానికి వేపపిండి సహకరిస్తుంది అన్నమాట. మట్టి, కోకోపీటు, కంపోస్టు ఈ మూడు మాత్రం సమానంగా తీసుకొని కలిపేసి కుండీకి హోల్స్ చేసి కుండీలో కలిపిన మట్టి వేసేసి చెట్టు నాటుకోవచ్చు. అదే పెద్ద కుండీ ఉంటే మాత్రం మొత్తం మట్టి వేసి పెడితే బరువైపోతుందేమోనో మీకు అనిపిస్తే మనము కిచెన్ వేస్ట్ ఎండాకులలో కూడా నాటుకోవచ్చు.
ఇంకా రెడ్‌వి ఎక్కడన్నా వదిలేసింది.
అది ఎలా అంటే మనము కింద కలుపుకున్న మట్టి ఒక 4 ఇంచులు కుండీల్లో వేసేసి దానిపైన కిచెన్ వేస్ట్, ఎండాకులు, కొమ్మలు అన్నీ వేసేసి పైన మళ్ళీ ఒక లేయరు మట్టి వేసేసి, కలుపుకున్న మట్టి వేసేసి దానిపైన మనము చెట్టు నాటేసుకోవచ్చు.
ఇంకా మట్టి వదిలేసింది.
చెట్టు నాటాలి అంటే మాత్రం ఒక 10 రోజులు పక్కన పెట్టేసేయాలి నీళ్లు పోసి. అది లోపలంతా కూడా మన కిచెన్ వేస్ట్ ఎండాకులు కొంచెం కుళ్ళుతుంది, అందులో నుంచి వేడంతా పోతుంది కాబట్టి తర్వాత మనం చెట్టు నాటుకున్నా ఏం కాదు. సో 10 రోజులు పక్కకు ఉంచేసి తర్వాత చెట్టు నాటేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ ఎండాకులు కుండీలకేసి మొక్కలు ఎలా నాటాలో మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, అవి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇకపోతే చెట్టును తీసుకొచ్చి కుండీలో మట్టేసి నాటేసాము, ఇంకా కాయలు పండ్లు కాస్తాయి అని వదిలేయకుండా వాటికి కావలసిన పోషకాలను అందించడం కూడా మర్చిపోకండి. చెట్టు పెరగడానికి fish amino acid, Epsom salt, bone meal, అప్పుడప్పుడు కంపోస్టు, ఎగ్ ఎమల్షను, జీవామృతము, ఘనజీవామృతము, ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూసు, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి చెట్లకు పోషకాలను ఖచ్చితంగా అందించినప్పుడే మనకు తగిన కాపు వస్తుంది. చూసారా ఎన్ని బార్బడో చెర్రీస్ని హార్వెస్ట్ చేశానో ఈరోజు. చాలా టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా చెట్టును తీసుకొచ్చి నాటి పెంచి హార్వెస్ట్ చేసి టేస్ట్ చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా టిప్స్ కూడా చెప్పాను నేను చెట్టును ఎలా పెంచాలి అనడానికి, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో వీడియో మొత్తం చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish you happy gardening.